ప్రభునామం స్తోత్రములు. SRK channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనం చెల్లిస్తున్నాను. మన వాక్య ధ్యానములలో భాగముగా ఈరోజు బైబిల్ గ్రంథంలో ఉదాహరింపబడిన ఏడవ పాత్ర ఉగ్రత అన్న దాని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఏడవ పాత్ర ఉగ్రత అన్నది వాయుమండలంపై కృమ్మరింపబడినట్లు మనం చూస్తున్నాము. ఏడవ ముద్ర విప్పబడినప్పుడు పరలోకమందు గొప్ప నిశ్శబ్దం మనం చూసాము. అదేవిధంగా ఏడవ బోర ఊదినప్పుడు లోకంలో దేవుని ప్రవక్తలైన వారిని హింసించి వారిని మరణమునకు గురి చేసిన వారికి తీర్పు తీర్చినట్లు చూస్తున్నాము. ఇప్పుడు ఏడవ పాత్ర ఉగ్రతల విషయం గురించి చూసినట్లయితే ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 17 నుంచి 21వ వచనం వరకు దీనిని గురించి వ్రాయబడి ఉన్నది. ఏడవ దూత తన పాత్ర వాయుమండలం మీద కృమ్మరింపగా సమాప్తమైనదని చెప్పుచున్న యొక్క గొప్ప స్వరము గర్భాలయములో ఉన్న సింహాసనము నుండి వచ్చెను. అప్పుడు మెరుపులను, ధ్వనులను, ఉరుములను పుట్టెను. పెద్ద భూకంపము కలిగెను. మనుషులు భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహాభూకంపము కలగలేదు. అది అంత గొప్పది. ప్రసిద్ధమైన మహాపట్టణము మూడు భాగములాయెను. అన్యజనుల పట్టణములు కూలిపోయెను. తన తీక్ష్ణమైన ఉగ్రతయను మద్యం గల పాత్రను మహాబబులోనునకు ఇయ్యవలెనని దానిని దేవుని సముఖమందు జ్ఞాపకం చేసుకొనిరి. ప్రతి ద్వీపము పారిపోయెను, పర్వతములు కనబడకపోయెను. 5 మణుగులు బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశం నుండి మనుషుల మీద పడెను. ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుని దూషించిరి. ఇంతవరకు దేవుడు చూపిస్తున్న ఉగ్రతలను బట్టి, ఆ ఉగ్రతలను బట్టి వారు కలుగుచున్న బాధలను బట్టి వారు తమ మనసులను దేవుని వైపు తిప్పుకొని వారు కాకపోగా దేవునినే దూషిస్తున్నట్లు మనకి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఏడవ పాత్ర గురించి మనం ఆలోచించినట్లయితే ఇంతవరకు దేవుని ఉగ్రత అంతయు లోక దేవతల మీదను లోక జనుల మీదను కృమ్మరింపబడగా ఈ పాత్రల తీర్పులు అన్నవి ప్రకృతిపై కృమ్మరింపబడినట్టు మనం గమనించగలము. ఎందుకంటే ఆది కాండములో అక్కడ మొట్టమొదటిగా మానవుని బట్టి ప్రకృతికి శాపము కలిగింది. ఈ క్రమమును బట్టి లోకము ముగింపులో కూడా చివరిగా ప్రకృతిని శిక్షించడం ఇక్కడ మనకి కనిపిస్తుంది. సరే, ఇప్పుడు ఈ పాత్ర వాయుమండలంపై కృమ్మరింపబడింది అని చెప్పబడింది. అదే సమయంలో దేవాలయం యొక్క గర్భాలయం నుంచి సమాప్తమైనది అని కూడా చెప్పబడినట్లు ఇక్కడ మనం గ్రహించగలము. దీనిని బట్టి మనం గ్రహించవలసిన విషయం ఏమిటంటే ఏడవ పాత్ర కృమ్మరింపుతో ఈ లోక రాజ్యములు ముగియబోచున్నవి. అది ఏ విధంగా జరుగుతుందని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా వాయుమండలము అన్న దాని గురించి మనం ఆలోచించినట్లయితే లోకములో మూడు ఆకాశములు ఉన్నట్లుగా చూడగలము. మొట్టమొదటి ఆకాశం అన్నది మనకు కనిపించే ఈ ఆకాశము. ఈ ఆకాశం నుండే మేఘములు నడుచుచుంటవి. ఈ ఆకాశంలోంచి వర్షం అన్నది కురుస్తుంటుంది. ఈ విధంగా ఈ ఆకాశము మానవులకు కనిపించేది. రెండోది వాయుమండలము. ఈ రెండో ఆకాశంలోనే దేవుడు గ్రహములకు స్థానమును కల్పించాడు. ఈ రెండో ఆకాశములోనే సమస్త గ్రహములు, సూర్యుడు, చంద్రుడు ఉండి దేవుడు వాటికి నియమించిన కార్యములను అవి జరిగించుచుంటవి. మూడో ఆకాశము దేవుని సింహాసనం ఉన్న స్థలము. అయితే ఈ గ్రహములు ఉన్న స్థలమే వాయుమండలము అని బైబిల్ మనకి బయలుపరుస్తుంది. ఈ వాయుమండలములో మానవులు ప్రవేశించుటకు వీలు లేదు. ఈ వాయుమండలము మానవులకు అందకుండా అంత దూరంలో దేవుడు నియమించున్నాడు. ఎప్పుడైతే అపవాది దేవుని సన్నిధిలో తిరుగుబాటు చేసి దేవుడికి కోపం పుట్టించి దేవుని చే త్రోసివేయబడ్డాడో ఆ సమయములో ఆ అపవాది అనబడిన లూసిఫర్ వచ్చి ఈ వాయుమండలంలోనే తన నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. దీనిని బట్టి ఈ వాయుమండలము అనేది సాతాను యొక్క నివాస స్థలము. ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచి తన దూతల ద్వారా భూమిపై ఉన్న మానవులను, వారి ప్రవర్తనలను, వారి స్వభావములను ప్రభావితము చేస్తూ దేవునికి మానవులకి మధ్య దూరము పెంచుచున్నాడు. దేవునికి విరోధంగా మానవులను తయారు చేస్తున్నాడు. దేవునికి గాయపరిచే స్థితిలోనికి మానవులను దిగజారుస్తున్నాడు. ఈ క్రమంలోనే ప్రారంభించాడు విగ్రహారాధన అన్నది. బాబేలు గోపురము యొద్ద నుంచి మానవులు చెదిరిపోయిన తర్వాత ఈ విగ్రహారాధన అన్నది ప్రారంభమైనట్లు చరిత్ర చెప్తున్నది. దీనిని బట్టి మధ్యాకాశములో ఉండి మానవులను ప్రభావితం చేయుచున్న ఈ సాతానుని వాయుమండలాధిపతి అని బైబిల్ వర్ణిస్తుంది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో ఇతనిని వాయుమండలాధిపతి అని చెప్పింది. అదే అపవాదిని 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం అంటుంది యుగ సంబంధమైన దేవత. ఈ అపవాదిని దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 13వ వచనంలో పారసీకుల రాజు అని చెప్పాడు. ఈ విధముగా ఈ అపవాది అన్నవాడు లోకమును స్వాధీనపరుచుకుని లోకములో ఉన్న మానవుల ప్రవర్తనలను, మానవుల యొక్క ప్రభుత్వములను, మానవుల యొక్క అధికారములను స్వాధీనపరుచుకొని దేవునికి విరోధంగా మానవులను తయారు చేయుచున్నాడు. అందుకే దేవుని బిడ్డలుగా ఉన్నవారు, దేవుని కొరకు జీవిస్తున్న వారు, లోకములో వారు జీవించుచున్నంత కాలము లోకములో వారి ప్రవర్తనను బట్టి సాతానుని, అతని యొక్క ఆధిపత్యమును జయించాలి అని దేవుడు చెబుతూ ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో అంటాడు, మీరు పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ అంధకార సంబంధమైన లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ శక్తులతోనూ అని ఇక్కడ చెప్తున్నాడు. దీనిని బట్టి రక్షణ పొందిన వాడు పోరాడుచున్నది అంధకార సంబంధమైన సాతాను శక్తులతో. దీనంతటిని బట్టి ఈ సాతాను అనబడిన లూసిఫర్ మధ్యాకాశంలో నివాసం ఉంటూ అక్కడ నుంచి లోకములో తన ప్రభుత్వమును జరిగిస్తున్నాడు. ఇది ఇలా ఉండగా అప్పటి వరకు ధర్మశాస్త్రము లోకమునేదింది. ఈ ధర్మశాస్త్రం యొక్క నియమం ఏమిటంటే కంటికి కన్ను, పంటికి పన్ను, అంటే దెబ్బకు దెబ్బ. ఇది ధర్మశాస్త్రం చెప్తున్నది.
దీనిని బట్టి దేవుని ఉద్దేశమైన మానవుల రక్షణ అనేది మానవులకు కలగలేదు. అందువలన దేవుని కుమారుడైన క్రీస్తు లోకమునకు రావాల్సి వచ్చింది. ఈ విధముగా లోకమునకు వచ్చిన క్రీస్తు సిలువలో మరణించి తన ప్రాణ త్యాగము వలన మానవులకు రక్షణను కల్పించాడు. ఎందరైతే క్రీస్తును అంగీకరిస్తారో వారందరూ దేవుని కుమారుడు అనబడినట్లు మానవులకు అధికారం ఇచ్చాడట. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. నాటి నుంచి ప్రారంభమైంది కృపాయుగము. ఈ కృపాయుగములోనే మానవులు రక్షింపబడి సంఘముగా ఏర్పడి ఉన్నారు. ఈ విధముగా ఏర్పడిన సంఘమును కాపాడుటకు గాను దేవుడు పరిశుద్ధాత్ముని లోకమునకు పంపించి ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్ముడు లోకమునకు వచ్చి లోకములో మానవులతో సహవాసము చేయుచు మానవులను దేవుని చిత్త ప్రకారంగా నడిపిస్తున్నాడు. ఈ పరిశుద్ధాత్ముడి గురించి యోహాను సువార్త 16వ అధ్యాయం 7వ వచనం 13వ వచనంలో చూసినట్లయితే, ఆదరణకర్త అయిన వాడిని పంపిస్తాను, అతడు సర్వసత్యంలోనికి మిమ్మల్ని నడిపిస్తాడు అని చెప్పాడు. ఈ ఆదరణకర్తయే పరిశుద్ధాత్ముడు. మానవులలో ఆ పరిశుద్ధాత్ముడు నుంచి పరిశుద్ధాత్ముడి ద్వారా మానవులను పవిత్రపరచు, మానవులను సంపూర్ణంగా చేయొచ్చు, దేవుని సన్నిధిలో సహవాసం ఏర్పాటు చేసి దేవుని కొరకు సొత్తుగా మానవులను నియమించుకున్నాడు. ఇప్పుడు ఈ విధంగా ఏర్పడిన ఈ సంఘమును కొనిపోవటకు గాను దేవుడు ఒకానొక దినమున రాబోతున్నాడు. ఆ వచ్చినప్పుడు దేవుడు తన సంఘమును తీసుకుని పోబోతున్నాడు. ఇదే రహస్య రాకడా అని చెప్పబడింది. దీనిని గురించి మొదటి థెస్సలొనీక పత్రిక 4వ అధ్యాయం 16, 17 వచనంలో వ్రాయబడి ఉంది. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ బూరతోనూ ఆయన దిగివచ్చును. ప్రభువునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులముగా నిలిచి మనము వారితో కూడా ఏకముగా దేవుణ్ణి ఎదుర్కొనుటకు మేఘములపై కొనిపోబడుదుము అని చెప్పబడి ఉంది. అంటే ఒకానొక దినమున ప్రభువు రాబోతున్నాడు. ప్రభువు వస్తున్నప్పుడు అతన్ని ఎదుర్కొనుటకు సంఘము వెళ్ళిపోబోతుంది. అయితే అదే సమయములో సంఘమును కాల్చిన పరిశుద్ధాత్ముడు కూడా ఎత్తబడబోతున్నాడు. అదే రెండో థెస్సలొనీక పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో రాయుచున్నాడు, అడ్డగించువాడు ఉన్నంత వరకే అడ్డగిస్తుంటాడు అని. ఈ అడ్డగించువాడు అన్న పరిశుద్ధాత్ముడు సంఘమును కాపాడుగానే నియమింపబడిన వాడు కావున సంఘముతో పాటు పరిశుద్ధాత్ముడు ఎత్తబడబోతున్నాడు. ఈ పరిశుద్ధాత్ముడి యొక్క కాపుదల గురించి ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 30వ వచనంలో అంటాడు, ఈ పరిశుద్ధాత్ముడు విమోచన దినం వరకు మిమ్మల్ని కాపాడుతాడట. దీనిని బట్టి క్రీస్తు రహస్య రాకడలో సంఘం ఎత్తబడినప్పుడు సంఘముతో పాటు పరిశుద్ధాత్ముడు కూడా లోకం నుంచి ఎత్తబడబోతున్నాడు. ఇప్పుడు ప్రభు రాకడ దినమున ఈ విధంగా సంఘము క్రీస్తు మధ్యాకాశంలో కలుసుకోబోతున్నారు అన్న విషయం ఎరిగిన సాతాను ఎప్పుడైతే క్రీస్తు రాకడ శబ్దం వినబడుతుందో వెంటనే తనకు అక్కడ స్థానము లేదని ఎరిగిన వాడే మధ్యాకాశం విడిచి లోకం మీదకి వచ్చేబోతున్నాడు. అదే సమయంలో సంఘం ఇక్కడి నుంచి ఎత్తబడబోతుంది. ఈ విధంగా ఎత్తబడిన సంఘము మధ్యాకాశం చేరగా ప్రభు అయిన యేసుక్రీస్తు మధ్యాకాశంలో దిగి అక్కడ క్రీస్తు సంఘమునకు 7 ఏండ్లు విందు జరిగించబోతున్నాడు. ఈ సమయంలో సాతాను అనబడిన అపవాది అయిన వాడు తన స్థానమును కోల్పోయిన వాడై తను పాడు చేయాలని ఉద్దేశించిన సంఘము కూడా లోకం నుంచి ఎత్తబడినదైనందున బహు ఉగ్రుడై రౌద్రముతో లోకముపై తన ప్రభావమును చూపించబోతున్నాడు. అందుకే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనంలో అపవాది తనకు సమయము కొంచెమే అని ఎరిగి రౌద్రము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు అని చెప్పాడు. సో ఈ విధంగా రౌద్రంగా వచ్చిన సాతానుడు లోకమును పాడు చేయటం ప్రారంభిస్తాడు. అందుకే మత్తయి సువార్త 24వ అధ్యాయం 8వ వచనంలో దీనిని వేదన కాలము అన్నాడు. అదేవిధంగా యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 6వ వచనంలో ఇది ఆపద తెచ్చు దినము అని చెప్పాడు. దీనినే శ్రమల కాలము అని చెప్పబడింది. ఈ విధంగా లోకంలో దిగిన సాతానుడు లోకమును నాశనము చేయుచుండగా అడ్డగించు వారు ఎవరు లేరు. కారణం ఏంటంటే అడ్డగించువాడైన పరిశుద్ధాత్ముడు అప్పటికే వెళ్ళిపోయాడు. దేవుని హస్తం కూడా లోకం మీద నుంచి ఎత్తివేయబడింది. ఈ విధంగా 7 ఏండ్లు లోకములకు శ్రమ కలిగించబోతున్నాడు. ఈ శ్రమల కాలంలో భాగమే 7 పాత్రల ఉగ్రతలు. అయితే ఇప్పుడు మనం 7వ పాత్ర ఉగ్రతల గురించి ధ్యానిస్తున్నాం కాబట్టి 7వ పాత్ర ఉగ్రత అన్నది వాయుమండలంపై ఎందుకు వేశాడు అని మనం ఆలోచించినట్లయితే మొట్టమొదటిగా గమనించండి, 7వ పాత్ర కృమ్మరింపబడినప్పుడు సమాప్తమైనది అని ఒక స్వరము పరలోకపు దేవాలయం నుంచి వినబడింది. అంటే 7వ పాత్రతో ఈ లోకరాజ్యము ముగియబోతున్నది, లోకమునకు అంతము రాబోతున్నది. నాటి నుంచి దేవుని యొక్క రాజ్యము ప్రారంభం కాబోతున్నది. ఈ విధంగా లోకరాజ్యం కొట్టివేయబడి దేవుని రాజ్యం స్థిరపడుట అన్నది దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44వ వచనం, 7వ అధ్యాయం 27వ వచనం. ఇక్కడ లోకరాజ్యములు కొట్టివేయబడి మహావృద్ధుడైన వాని యొక్క సింహాసనము స్థిరపడుట అన్నది కనిపిస్తుంది. దీనిని బట్టి లోకరాజ్యములు నాటితో ముగియబోచున్నవి. నాటి నుంచి దేవుని యొక్క రాజ్యము ప్రారంభం కాబోతున్నది. ఇదే క్రీస్తు జరిగించబో 1000 ఏండ్ల పరిపాలన. అందుకే సమాప్తమైనది అని చెప్పబడింది. సమాప్తమైనది అని చెప్పబడిన దానిని బట్టి వాయుమండలం మీదే ఎందుకు కృమ్మరింపబడింది అంటే ఆరో పాత్ర తీర్పు కాలంలో జరిగిన దానిని బట్టి మనం ఒకసారి చూసినట్లయితే ఈ ఆరో పాత్ర తీర్పులోనే యూఫ్రటీస్ ఎండిపోవుట, తూర్పు రాజులు వచ్చుట, హార్మగెదోన్ యుద్ధము, ఈ మూడు కనిపిస్తున్నవి. దీనిని బట్టి ఈ తీర్పు కాలంలోనే మధ్యాకాశంలో విందు జరుగుతున్న ఆ గొర్రెపిల్ల సంఘము లోకం మీదకి వచ్చినట్లు ఈ పాత్ర తీర్పులో మనం చూస్తున్నాము. ఇదే రెండో రాకడని కూడా మనము చెప్పుకున్నాము.
దీనిని బట్టి ఈ రెండవ రాకడలో ఎప్పుడైతే క్రీస్తు లోకమునకు తీర్పు తీర్చుటకు వచ్చినాడో ఆ సమయంలో తీర్పుకు నియమింపబడిన సాతాను అన్నవాడు తప్పించుకోవడానికి వీలు లేదు. దీనిని బట్టి సాతాను మరలా మధ్యాకాశమునకు వెళ్ళిపోవటకు అవకాశం లేకుండానట్లుగా దేవుడు తన ఉగ్రతను ఈ వాయుమండలం మీద కృంభరించాడు. దీనిని బట్టి వాయుమండలం అంతయు విచ్ఛిన్నము కాబోతుంది. వాయుమండలంలో ఉన్న గ్రహములన్నీ కొట్టివేయబడబోతున్నవి. వాయుమండలంలో ఉన్న సమస్త గ్రహములు గతులు తప్పబోతున్నవి. దీనిని బట్టి వాయుమండలంలో గందరగోళ పరిస్థితి రాబోతుంది. ఇది దేవుని యొక్క నియమము కాబట్టి ఇది ఎలా జరుగుతుందని మనం అనుకోవడానికి వీలు లేదు. దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. బాబేలు గోపురం గురించి మనం ఆలోచించినట్లయితే అక్కడ కూడా అదే కనిపిస్తుంది. అదే విధంగా ఐదో పాత్ర తీర్పులో కూడా అదే విధమైన పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఇప్పుడు కూడా వాయుమండలంపై జరగగా వాయుమండలంలో గ్రహములు వాటి గతులు తప్పుట వలన ఒకదానినొకటి ఢీకొనే అవకాశం ఉన్నది. ఈ విధముగా వాయుమండలంలో గందరగోళ పరిస్థితి ఏర్పడి పంచభూతములు కొట్టివేయబడటం గూర్చి ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 1వ వచనంలో మనము చూడగలము. ఇక్కడ క్రొత్త ఆకాశము క్రొత్త భూమి కనబడును, మొదటి ఆకాశము మొదటి భూమి కొట్టివేయబడును అని కనబడింది. దీనిని బట్టి పాతవన్నీ గతించిపోబోతున్నవి. ఈ గతించిపోటుకు గానే ఈ ఏడవ పాత్ర అన్నది వాయుమండలంపై దేవుడు కృమ్మరించి ఉన్నాడు. ఇప్పుడు ఈ విధంగా ఉగ్రత పాలైన ఈ వాయుమండలములో గ్రహములన్నీ శకములైపోయి భూమి మీద ముక్కలుగా పడబోతున్నవి. ఇవి బహు పెద్దవిగా ఉండబోతున్నవి. అందుకే 5 మణుగుల బరువు గల వడగండ్లు భూమి మీద పడును అని ఇక్కడ చెప్పబడింది. ఈ వడగండ్లను బట్టి మానవులు అనేకులు చనిపోబోతున్నారు. ఈ వడగండ్లను బట్టి అనేకమైన పట్టణములు నాశనము కాబోతున్నవి. ఈ వడగండ్లను బట్టి లోకములో గొప్ప నాశనము సంభవించబోతున్నది. ఆ క్రమములోనే గ్రహములలో ఒకటి లేక అతి పెద్దదైన శకలం ఒకటి భూమిని తాకబోతుంది. దీని ప్రభావం వలననే పెద్ద భూకంపము కలుగును. అటువంటి భూకంపము లోకము పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు రాలేదు అని చెప్పబడింది. దీనిని బట్టి అది ఎంత పెద్దదిగా ఉండబోతుందో ఆలోచించండి. ఆ విధముగా కలగబోయే భూకంపమును గురించి యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 2 నుంచి 11 వచనం వరకు రాయబడి ఉన్నది. ఆ దినము అంధకారముగా ఉండును, మేఘములను గాఢాంధకారము కమ్మును, పర్వతముల మీద ఉదయకాంతి కనబడినట్లు అవి కనబడుచున్నవి అని ఈ విధంగా ఆ దినమును గురించి వివరించబడింది. దీనిని బట్టి అంత పెద్దదైన శకలము లేక గోళము భూమిని తాకినప్పుడు భూమి తన స్థితిని తప్పిపోబోతుంది. భూమి మీద ఉన్న అగ్నిపర్వతములు బద్దలు కాబోతున్నవి. ఈ విధంగా బద్దలైన అగ్నిపర్వతముల నుంచి లావా స్రవించి పట్టణములను నాశనం చేయుట ఈ వచనములన్నింటిలో మనము చూడగలము. ఇక్కడ సైన్యము అని రాయబడి ఉంది. అది మండుచూ వెళ్తుందట. వెనకాల సమస్తము బూడిదైపోతున్నాయట. అది రాకముందు ఏదేను తోట వలె ఉండిందట. అది వచ్చిపోయిన తర్వాత బీడు భూమి అయిపోయిందట. ఇది అగ్నిపర్వతం యొక్క ప్రభావమును సూచించుచున్నది. సో ఆ దినమున కలగబోయే మహాభూకంపము వలన భూమి మీద అగ్నిపర్వతములన్నీ బ్రద్దలై వాటి చుట్టుపట్ల ఉన్న ప్రాంతములను కప్పివేయబోతున్నవి. దాని ప్రభావం వల్లనే ఒలీవ కొండ చీలిపోబోతుంది. ఈ ఒలీవ కొండ గురించి దేవుడు జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 1వ వచనంలోను 4వ వచనంలో కూడా చెప్పి ఉన్నాడు. ఇదిగో యెహోవా దినము వచ్చుచున్నది, అందు మీ యొద్దనున్న ధనము దోచబడును అని ఈ విధంగా ఆ దినము గురించి చెప్తూ, ఆ దినమున ధనమును గురించి ఎవరు యోచించరు, ఆ దినమున వారి ప్రాణములు దక్కించుకున్నట్టుకు మాత్రమే ప్రయత్నిస్తారు అని చెప్పి కింద 4వ వచనం అంటాడు. ఆ దినమున యెరూషలేము ఎదుట ఉన్న ఒలీవ కొండ పైన ఆయన పాదము నిలుపుతాడట. అప్పుడు ఒలీవ కొండ రెండుగా విభాగింపబడినదై పెద్ద లోయ అందులో ఏర్పడబోతుంది అని ఇక్కడ చెప్పబడింది. సో ఈ విధముగా ఆ ఒలీవ కొండ విభాగింపబడి ఇక్కడ దేవుని యొక్క తీర్పునకు స్థానం ఏర్పరచబడబోతుంది. ఈ తీర్పులోనే దేవుడు తన తీర్పును జరిగించినట్లు లోకంలోని సమస్త జనులు అక్కడికి పోగు చేయబడతారట. ఎవరి సమస్త జనులు అని మనం చూసినట్లయితే, అప్పటి వరకు దేవుని యొక్క ఉగ్రతను అనుభవిస్తూ మారు మనసు పొందిన వారు కాక దేవునిని దూషించిన వారైన జనులందరూ ఆ దినమున తీర్పునకు అక్కడ పోగు చేయబడతారట. యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనం, అదేవిధంగా 12 నుంచి 15 వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. ఇక్కడ అన్యజనులైన వారందరూ యెహోషాపాతు లోయలో కూర్చబడతారట. అక్కడ దేవుడు తన జనులైన వారిని దోచుకున్నందుకు గాను అన్యజనులందరికీ తీర్పు తీరుస్తాడట. 12వ వచనంలో చూసినట్లయితే,
నలుదిక్కులన ఉన్న అన్యజనులకు తీర్పు తీర్చుటకై నేను యెహోషాపాతు లోయలో ఆసీనుడనగుదును. అన్యజనులు లేచి అచ్చటికి రావలెను. సూర్యచంద్రులు తేజోహీనులైరి, నక్షత్రములు కాంతి తప్పిపోయెను.
సో ఈ విధముగా ఆ దినము బహు భయంకరంగా ఉండబోతుంది. అది లోకమునకు అంతము. అప్పుడు దేవుడు ఆ లోయలో అక్కడ తీర్పు జరిగించిన తర్వాత జీవం కొరకు నియమింపబడిన వారిని అందరినీ నిత్య జీవంలోనికి తీసుకుని పోబోతున్నాడు. అప్పుడు ఆది సర్పమును, అపవాది అనబడిన ఆ సాతాను 1000 ఏండ్లు దేవుడు బంధిస్తాడట. ఈ విధంగా బంధింపబడిన ఈ సాతాను ఆ బంధకములో ఉండగా లోకము నెమ్మదిని అనుభవించబోతుంది. లోకము దేవుని యొక్క నడిపింపును అనుభవించబోతుంది. అదే నీతి పాలన, అదే క్రీస్తు జరిగించబో 1000 ఏండ్ల పరిపాలన. ఈ 1000 ఏండ్ల పరిపాలనలో దేవుని యొక్క నీతి న్యాయములు లోకములో కనబడబోతున్నవి. ఈ 1000 ఏండ్ల కాలములోనే క్రీస్తు కొరకు వధింపబడిన వారందరూ, క్రీస్తు కొరకు తమ జీవితములను సమర్పించిన వారందరూ ఆ క్రీస్తుతో కూడా రాజ్యము చేయబోతున్నారు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 4 వచనంలో దీని గురించిన విషయం మనం చూడగలము. ఆ 1000 ఏళ్లు గడిచే వరకు ఇక జనులను మోసగించేవాడు లేనందున లోకము నీతి న్యాయములతో పాలింపబడుతుందట. అప్పుడు సింహాసనముల మీద ఆసీనులైన వారిని కూడా చూశారట. వారికి లోకమునకు విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడిందట. అంతేకాకుండా సాతాను యొక్క ముద్రలు వేయించుకొనని వారును, క్రీస్తు కొరకు శిరశ్ఛేదనం చేయబడిన వారందరూ బ్రతికిన వారై ఆ 1000 ఏళ్లు క్రీస్తుతో పరిపాలన చేశారట. దీనిని బట్టి క్రీస్తు కొరకు తమ జీవితమును సమర్పించిన వారందరూ ఆ 1000 ఏండ్ల పరిపాలనలో క్రీస్తుతో కూడా లోకమునకు తీర్పు తీర్చబోతున్నారు. క్రీస్తుతో కూడా లోకమును పాలించబోతున్నారు. వీరు ఇనుప దండంతో లోకమును పాలిస్తారట. కుండను బద్దలు కొట్టినట్లు వీరు లోకమును ముక్కలు చేస్తారట. అంటే లోకం మీద అధికారం వీరికి ఇస్తాడు. ఒకానొక దినములలో వీరు లోకములో జీవించిన కాలంలో క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించిన వారు, క్రీస్తు కొరకు హింసింపబడిన వారు, క్రీస్తు కొరకు తమ జీవితములను సమర్పించిన వారు. దాని ఫలితంగా ఈరోజు లోకమును శాసించే అధికారమును పొందుకొని మహిమ దేహములతో క్రీస్తుతో కూడా పాలన చేయబోతున్నారు. కావున క్రీస్తు కొరకు జీవిస్తున్న ప్రియ సంగమా, దైవ జనాంగమా, దేవుని కొరకు జీవిస్తున్న నీ జీవితం ఏ విధముగా ఉన్నది ఒకసారి నిన్ను పరీక్షించుకో. ఏ స్థితిలోనికి వెళ్ళాలి అనుకున్నది ఈ రోజే లోకంలో నీవు నిర్ణయించుకోవాలి. మహిమ దేహమును ధరించుకుని నిత్య జీవంలో ప్రవేశించే భాగ్యం నీకు కావాలా, లేక నిత్య నాశనంలో నియమింపబడిన సాతానుతో నిత్యాగ్నికి గురి కావాలా? నిర్ణయించుకుంటా అన్నది నీ చేతులలోనే ఉన్నది. మత్తయి సువార్త 7వ అధ్యాయం 13-14 వచనంలో ఇరుకు మార్గము విశాల మార్గం అన్నాడు. విశాలమైన మార్గము నాశనంలోకి నడిపిస్తుందట, ఇరుకు మార్గము జీవంలోనికి తోడుకొని పోతుందట. కావున లోకంలో జీవించిన నీవు ఇరుకు మార్గము గుండా, అనగా దేవుని కొరకు శ్రమలు అనుభవిస్తూ దేవుని కొరకు జీవితంలో సమర్పించుటకైనా సిద్ధపడిన వాడవైతే ఈ 1000 ఏండ్ల పాలనలో లేపబడిన వారితో పాటు నీవు కూడా లేపబడిన వాడవై లోకమును పాలించబోతున్నావు. లేక లోక భోగములను అనుభవిస్తూ లోకమే శాశ్వతం అనుకున్న విధముగా జీవించినట్లయితే లోకము నీకు విశాలంగా ఉండవచ్చు, కానీ దీని ఫలితము నిత్య నాశనము. అయితే నశించుటకు దేవుడు మనల్ని రక్షించుకోలేదు, కానీ నిత్య జీవమునిచ్చుటకే మనల్ని రక్షించున్నాడు. కావున జీవ పునరుద్ధానమందు నీవు కూడా లేపబడిన వాడవై 1000 ఏండ్ల పరిపాలనలో ప్రవేశించి అనంతరము ఆ నిత్య జీవములో ప్రవేశించి యుగ యుగములు దేవునితో గడపాలని కోరుచు ప్రభు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ వాక్యంను అందరి వినికిడిలో ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. వాక్యమును ప్రతి ఒక్కరి హృదయంలో కార్యం జరిగించి నీ యందైన భయమును పుట్టించి లోకంలో విశాలమైన మార్గమును కాక ఇరుకు మార్గంలో ప్రవేశించిన వారే నిత్య జీవంలో ప్రవేశించినట్లు ప్రతి ఒక్కరిని సిద్ధపరచండి. మీరే మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.